మనం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరి బాడీకి కంపల్సరీ ఉప్పు అనేది అవసరం. బట్ ఉప్పు అనేది మనం తీసుకునే ఆహార పదార్థాలలో ఉండాలి తప్ప మనం సపరేట్గా వేయకూడదు. అంటే ఇప్పుడు కొంతమంది అన్నం వండుకుంటారు. అన్నం వండుకునేటప్పుడు రైస్లో ఉప్పు వేసుకుంటారు. ఉప్పు వేసుకునే వాళ్ళు దురదృష్టవంతులు. ఉప్పు వేసుకోకుండా రైస్ వండుకుంటారు, వాళ్ళు అదృష్టవంతులు. ఇక కూరలలో అయితే ప్రతి ఒక్కరు వేసుకుంటారు. అసలు ఉప్పు లేకపోతే ఎవరికి కర్రీ అనేది పోదు, <laughs> తినాలనిపించదు. సప్పటి తిండి అంటే ఎవరికి నచ్చదు. బట్ ఏంటి అంటే కూరలలో ప్రతి ఒక్కరం సాల్ట్ అయితే వేసుకుంటూ ఉంటాము. మనం సహజంగా ఏ ఏ ఆహార పదార్థాలు తీసుకుంటాం? కూరగాయలు, పప్పులు, పండ్లు, గింజ ధాన్యాలు, దుంపలు, ప్రతి ఒక్క దాంట్లో సహజంగానే ఆకుకూరలు, ప్రతి ఒక్క దాంట్లో సహజంగానే సాల్ట్ అనేది ఉంటుంది. అసలు సాల్ట్ అనేది లేకుండా ఈ ప్రకృతిలో ఏ ఆహార పదార్థం కూడా ఉండదు. ఈ సృష్టిలో ఏ జీవిని తీసుకున్నా కూడా ఎగ్జాంపుల్ చీమలు, కోళ్ళు, బర్రెలు, ఆవులు, మేకలు అవి సహజంగా ఏదో ఒక ఫుడ్ తీసుకుంటూ ఉంటే వాటిలో ఏంటంటే న్యాచురల్ సాల్ట్ అనేది ఉంటుంది. వాటికి అవి సరిపోతాయి. మనకు కూడా మన బాడీకి కూడా న్యాచురల్ సాల్ట్ అనేది సరిపోతుంది. కాకపోతే రోజు రోజుకు టెక్నాలజీ అనేది పెరిగింది. టెక్నాలజీ పెరిగిన కొద్దీ ఏమైందంటే ఆరోగ్యం ఏమో తెలియదు కానీ అనారోగ్య పాలైతే చాలామంది అవుతున్నారు. అది ఎలా అంటే ఆహారాన్ని నిల్వ ఉంచుకోవడానికి, ఆహార పదార్థాలు రుచికరంగా ఉండడానికి ప్రతి ఒక్కరం సాల్ట్ అనేది అలవాటు చేసుకున్నాం. అసలు సాల్ట్ లేకుండా ఆడవాళ్ళకి నడవనే నడవది. ప్రతి దాంట్లో మార్నింగ్ టిఫిన్ల కానుండి, పచ్చళ్ళ కానుండి, మధ్యాహ్నం అన్నము కూరలలో ప్రతి దాంట్లో సాల్ట్ వేసుకోవడానికి అలవాటు పడ్డాం. అలా రోజుకి పది నుండి ఇరవై గ్రాముల సాల్ట్ అయితే ప్రతి ఒక్కరి ఆహారంలో ఒక భాగంగా అయితే చేర్చుకున్నాం. సాల్ట్ లేని వంటిల్లే ఉండదేమో నాకు తెలిసి. బాడీలో సహజంగా ఖర్చు అయ్యే ఉప్పు రెండు వందల ఎనభై మిల్లీగ్రాములు ఉన్నదని శాస్త్రవేత్తలు అయితే తేల్చి చెప్పిళ్ళు. అంటే ఒక గ్రాములో పావంతు మాత్రమే మనకు సరిపోతుంది. మనకు సహజంగా లభించే ఆహారాలలో సరిపోతుంది అన్నమాట. అంటే మనము ఏ ఫుడ్ అయినా సరే వండినా, ఆయిల్లో దేవినా, లేకపోతే ఉడకబెట్టి తిన్నా, ఏ రకంగా తిన్నా కూడా అందులో ఎంత సాల్ట్ వేస్తే అంత మన బాడీకి కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఉప్పు ఎంత పర్సంటేజ్ వేస్తే అంత పర్సంటేజే మన బాడీకి అందుతుంది. వేరే ఏంటి అంటే కొన్ని కూరగాయలు వండినప్పుడు, దేగినప్పుడు అందులో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్, మల్టీవిటమిన్స్ అలాంటివి అనేది సగంకి సగం చచ్చిపోతాయి. సాల్ట్ అనేది అలా కాదు, ఎంత పర్సంటేజ్ మనం వేస్తామో అంత పర్సంటేజ్ మన బాడీకి అందుతుంది అన్నమాట. ఏదైనా ఆకుకూరలు తీసుకున్నప్పుడు పాలకూర పాలకూర, తోటకూర, మెంతికూర అలాంటివి మనం వండుకునేటప్పుడు సాల్ట్ అనేది కొంచెం వేస్తాం. ఎందుకంటే ఆకుకూరలో సాల్ట్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే మనం కందిపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు, పెసరపప్పు అలాంటివి వండుకున్నప్పుడు సాల్ట్ అనేది కొంచెం తక్కువగా వేస్తాం. ఎందుకంటే ఆకుకూరలలో ఉన్నంత ఉప్పు పప్పులలో ఉండదు, తక్కువగా ఉంటుంది.
మనకి మన పేరెంట్స్ చిన్నప్పటి నుండి సాల్ట్ అనేది అలవాటు చేశారు. చిన్నప్పటి నుండి తిని ఇప్పటివరకు తిన్న ఉప్పు అంతా మన బాడీలో ఎక్కువైపోయి అది బయటికి పోలేక లోపల పేరుకుపోయి ప్రతి కణకణానికి అవయవాలకు చేరి మన బాడీని మొత్తం తుప్పు పట్టేలా చేస్తుంది. ఈ సృష్టిలో ఏ జీవికి కూడా తుప్పు పట్టదు. ఎందుకంటే అవి సహజమైన ఆహారం, న్యాచురల్ ఫుడ్ తీసుకుంటున్నాయి. అందులో ఉండే సాల్టే సరిపోతుంది. మనలో లాగా టిఫిన్లలో, కూరలలో, రైస్లో అన్నిట్లో సాల్ట్ వేసుకుని అవి తినవు. మనతో సహా. అందుకే ఏ సృష్టిలో ఏ జీవికి కూడా జబ్బులు రావు. జబ్బులు వస్తున్నాయి అంటే మనతో సహవాసం చేసే కుక్కకో, పిల్లికో, బర్రెలకో. ఎందుకంటే మనం తినే ఫుడ్డే వాటికి కూడా పెడుతున్నాం కనుక వాటికి రోగాలు వస్తున్నాయి. మన పూర్వీకులు, ఉప్పును కనిపెట్టిన పూర్వీకులు దానివల్ల జరిగే చెడును కూడా ఎప్పుడో కనిపెట్టారండి. అందుకే ఉప్పును శని అంటారు, దరిద్రం అని అంటారు. ఉప్పును చేతికి ఇవ్వరు. ఎవరైనా చేతికి ఇచ్చినా కూడా తీసుకునే వాళ్ళు తీసుకోరు. అంతేకాకుండా ఉప్పు తింటే అప్పుల పాలవుతారు అని కూడా సామెత ఉన్నది ఎప్పటి నుండో. అంతెందుకండి, ఒకప్పుడు కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి చీర సారతో పాటు పప్పులు, ఉప్పులు అన్నీ వాళ్ళ స్తోమతకు తగ్గట్టు పంపించేవాళ్ళు. బట్ సాల్ట్ని మాత్రం ఇవ్వపోయేది. ఎందుకంటే ఉప్పుకి అంత ప్రత్యేకమైన స్థానం లేదు కనుక. ఉప్పుకి నీచ స్థానం కలిగించారు కనుకనే ఒకప్పుడు మారుమూల దొడ్ల ఏదో మూలకైతే పెట్టేవాళ్ళు. ఎందుకు అంటే ఉప్పుకి ఎంత దూరంగా ఉంటే అంత ఆరోగ్యం అని పెద్దలు చెప్పేవాళ్ళు. ఉప్పు అనేది ఏం చేస్తుంది? ఒక వస్తువుని కానీ లేదా ఏదైనా వాహనాన్ని కానీ నాశనం చేస్తుంది. ఇనుముకి తుప్పు పట్టేస్తుంది. ఇనుమును మొత్తం తినేస్తుంది, కొరికేస్తుంది అన్నమాట. ఒకవేళ సాల్ట్ అనేది ఒక స్టీల్ గిన్నెలో వేసామనుకోండి, ఆ దానికి కూడా ఆ గిన్నెకు కూడా మొత్తం హోల్స్ అనేవి పడతాయండి. కుండలో వేస్తే కుండ కూడా పాడైపోతుంది. ఇనుము అనేది, సాల్ట్ అనేది ప్రతి ఒక్కదాన్ని తినేస్తుంది. అది ఒక పాయిజన్ లాంటిది. అన్నిటిని తినే ఉప్పు మన బాడీని తినేయడం ఒక లెక్కన మొత్తం బాడీని మొత్తం స్పాయిల్ చేసేస్తుంది మనకు తెలియకుండానే. నాశనం చేసే గుణం ఉన్న ఉప్పును రుచి కోసం మనం ప్రతిరోజు వాడుకుంటే మన బాడీని స్పాయిల్ చేసి పెడుతుంది. ప్రతి కణాన్ని దెబ్బతీస్తుంది, అవయవాలను పాడు చేస్తుంది. అందుకే ఉప్పు ముప్పని గుర్తుంచుకోండి. ఉప్పుకి ఎంత దూరంగా ఉంటే అంత ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. గాంధీ, వినోబా భావే ఇలాంటి పెద్దవాళ్ళే ఉప్పును మానేసి వాళ్ళ ఆరోగ్యాన్ని అయితే కాపాడుకున్నారు. వాళ్ళే స్వయంగా చెప్పారు. అంతేకాకుండా ఒకప్పుడు యోగులు, సన్యాసులు కూడా ఉప్పును తినకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకున్నారు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో.